ఓం మహాగణపతే నమః. జూలై 6వ తేదీ నుంచి జూలై 12వ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు మనము ఈ వారంలో చూసినట్టయితే సింహరాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ వారంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మొదటి భాగము చాలా చక్కగా ఉంది. అదేవిధంగా చివరి భాగం కూడా ఈ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. మొదటి భాగం అంటే ఆదివారము, సోమవారం, మంగళవారము చాలా చక్కగా అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ 3 రోజులు ఈ రాశి వారికి అనుకూలంగా మనకు గోచరిస్తుంది. కార్యసిద్ధి అనేది ఉంటుంది, వృత్తిలో అభివృద్ధి ఉంటుంది, మీరు అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. వృత్తి పనిచేసే చోట మీ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటారు. తద్వారా చక్కటి ఫలితాలు కలుగుతాయి. గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య అపార్థాలు ఉన్నట్టయితే అపార్థాలు తొలగిపోయి ఆనందం, సంతోషం అనేది ఉంటుంది. తృప్తికరమైనటువంటి భోజనం ఉంటుంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. సుఖమైనటువంటి నిద్ర ఉంటుంది. వాహన సౌఖ్యం అనేది కూడా వీరికి కలుగుతుంది. ధనలాభం కూడా కనిపిస్తుంది. ఇక మనం చూసినట్లయితే బుధవారం, గురువారం ఈ 2 రోజుల్లో వృధా ఖర్చు ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఖర్చు చేసేటటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్త పడడం అనేది ఎంతైనా చెప్పదగినటువంటి సూచన. భార్యకు కానీ సంతానానికి కానీ కాస్త ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. అవమానాలు కనిపిస్తున్నాయి. పనిచేసే చోట కూడా అంతగా అనుకూలత లేదు. పనిచేసే చోట కాస్త ఎక్కువగా ఫోకస్ పెట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ఇక చూసినట్టయితే మనకు శుక్రవారము, శనివారం ఈ 2 రోజులు మళ్ళీ చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. శుక్రవారం, శనివారము మీలో ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. తద్వారా అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు. అదేవిధంగా సోదరి సోదరుమణులు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. బంధువుల వల్ల కూడా సహాయ సహకారాలు అందించేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ధనలాభం కనిపిస్తుంది. పనిలో సక్సెస్ అనేది ఉంటుంది. వృత్తిలో ప్రశంసలు అనేది ఉంటుంది. ఓవరాల్గా చూసినట్టయితే మనకు శుక్రవారం, శనివారము చాలా చక్కటి ఫలితాలు అధికంగా మనకు గోచరిస్తున్నాయి. అయితే సింహరాశి వారికి ఓవరాల్గా చూస్తే వీరికి ఆదివారము, సోమవారము, మంగళవారము మొదటి భాగం వరకు చాలా చక్కగా ఉంది. ఇక శుక్రవారము, శనివారం కూడా వీరికి సింహరాశి వారికి అనుకూలంగా ఉంది. ఇక ప్రతికూలంగా ఉంది మనకు గురువారము, శుక్రవారం, గురువారము, బుధవారం ఈ 2 రోజులు కాస్త ప్రతికూలంగా ఉంది. అయితే ఖర్చు చేసే విషయంలో జాగ్రత్త పడినట్టయితే ఈ 2 రోజులు కూడా చక్కటి ఫలితాలు మీరు పొందవచ్చు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా విష్ణు సహస్రనామం వినండి, చదవండి. తద్వారా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ మాసంలో మనం ముఖ్యంగా జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే జూలై 10వ తేదీన మనకు గురు పౌర్ణమి అనేది వస్తుంది. కాబట్టి ఇది గురు పౌర్ణమి రోజు కనుక మనం కొన్ని రెమిడీస్ కనుక చేసుకున్నట్టయితే చక్కని ఫలితాలు అన్ని రాశుల వారికి కలుగుతాయి. అందులో కనుక మనం చూసినట్టయితే ఈ గురు పౌర్ణిమ మనకు జూలై 10వ తేదీ రోజు కలుగుతుంది. ఆ రోజు మనము గురువుల సమానులైన వారు, ఈ గురు పౌర్ణిమ జూలై 10వ తేదీ రోజు జరుగుతుంది. ఆ రోజు గురు సమానులైన వారు కానీ లేదా మీ గురువులను కానీ పూజించడం వల్ల, వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. తద్వారా మనకి గురుగ్రహం యొక్క బలం కూడా చేకూరుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే మీ యొక్క ఈరోజు ఎవరైనా ఆధ్యాత్మికత గురువు కనుక మీకు ఉన్నట్టయితే ఆ గురువును పూజించండి. లేదా వారికి ముఖ్యంగా పసుపు రంగు పూలు కానీ లేదా పసుపు వస్త్రాలు కానీ అదేవిధంగా స్వీట్స్ కానీ సమర్పించి వారికి ఆశీర్వాదాలు తీసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి ఈరోజు కలుగుతాయి. అదేవిధంగా ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా ఈరోజు జపించుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. అంతేకాకుండా బ్రాహ్మణులకు కూడా వస్త్రధారణం కానీ